ఏమిటి మీరు అవునండి మా ఊరికి ట్రాన్స్ పంపుతాడు ప్రభుత్వ లెక్కల్లో ఉన్నా అవి స్కూల్ పిల్లల వరకు చేరట్లేదు ఈ విషయంలో మీరు గట్టి చర్యలు తీసుకోవాలి మీరు రాసి ఇచ్చిన కంప్లైంట్ పైకి పంపిస్తాం త్వరలోనే ఈ విషయం మీద చర్య తీసుకుంటాం థ్యాంక్ యూ సో మచ్ మీ పత్రికలో మా ఊరి సమస్య సిరిస్లో నేను చెప్పిన విషయాలు ప్రచురిస్తే అసలు నిజాలు బయటపడతాయి మా ఊరు ప్రజలకు మీరు జరుగుతుంది అలాగే డాక్టర్ గారు మీరు అనేది అవునమ్మా ఊరు వెళ్ళి ఈ మందులు తీసుకురాకపోతే ఆవిడ మీకు దక్కదు మా అత్తకి జ్వరం బాగా ఎక్కువైపోయినది సమయానికి మా బావ లేడు డాక్టర్ అత్తమ్మని చూసి యాభై రూపాయలకు మందులు రాసిచ్చాడు ఆ అమ్మాయి గారు ఇంట్లో లేరే ఓ పంచి నేను బ్యానల్ దగ్గర వెళ్తున్నాను ఓ పది నిమిషాలు నువ్వు ఒకటికి నేను పంపిస్తాను ఆ పక్కు వెళ్ళి మందులు కొనుక్కుంది కొనుక్కుందిగే తండ్రి ఏంటే భయపడుతున్నావా నేనే రాఘమైన తప్పు కావాలని ఒకదు ఇస్తాను చూడు మనిషికి మనిషికి అవసరం ఉంటుంది నీకు డబ్బు అవసరం ఉంది అందులోంచి బయటకు వెళ్ళడానికి తాగలేదే నా మాట విని బయటిందా చూడు నేను చెప్పినట్టు విన్నావు అనుకో నువ్వు కోరినంత డబ్బు ఇస్తాను రావాలి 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 అది గుడ్ అలా చూస్తారే విన్నానా మానవత్వం మర్చిపోయిన తర్వాత యాదైతేనే తేనే నేనే తేనే చిన్నప్పటి నుంచి యాది నేను మీ కళ్ళ ముందే పెరిగా యాదిలో మీరు కేవలం ఆడదాన్ని చూడగలిగితే నేను ఆడదానేగా నాన్న నాన్నగారి నాన్నగారినితో మాట్లాడుతున్నప్పుడు నేను లోపలి నుంచి విన్నాను అని ఉద్దేశం ఊహించాను అందుకే వచ్చాను తంటికి కూతురికి అడగటం లేదు ఓ జాలి జాలిగుండగా ఆడదానికి అడుగుతున్నాను ఆయన మన్నించు ఇక్కడ జరిగిందంతా మర్చిపో అమ్మాయి గారు అంత పెద్ద మాట్లాడొద్దు దేవత లాంటి మీ ముఖం చూసి ఈ లోకంలో ఎవరి పాపన్నైనా క్షమించేయచ్చు చూడు మీ అత్తగారికి మందులు కొని వెంటనే మద్యం చేయించు మీ అత్తగారికి ఏమైనా అయితే రాము భరించడు వెళ్ళు అలాగే అమ్మాయి గారు నువ్వు ఊరేడు నాకు రోగం ఎక్కువైపోనాదిరా పిచ్చి పిల్ల యాది ఎంత కంగారు పడిపోయిందో నాకు ఊరు పరిగెట్టి డాక్టర్ బాబుని తీసుకొచ్చి నాకు మందు ఇప్పించిందిరా నన్ను బతికించింది చాలే అత్తా నా ఇష్టం గొప్పగా బావకు చెప్తావేంటి అట్లాంటి సమయంలో కావలసిన వాళ్ళు ఎవరైనా మాత్రం చేస్తారు బావా నువ్వు కాఫీ తీసుకో కావలసిన వాళ్ళు ఎంతమంది ఉన్నా ఏం చేస్తారో తెలియదు కానీ అమ్మకు నువ్వు చేసినంత ఎవరో చేరే అది చాలే బావా అత్తేదో అత్తా మాట్లాడితే నువ్వు కూడా నన్ను గొప్పదాన్ని చేసి మాట్లాడాలా అంత పొగడాలనుకుంటే లక్ష్మి గారిని పొగడు అవును మనిషి సాయి నేను చేశాను కానీ డబ్బు సాయి అమ్మాయి గారే చేసింది లక్ష్మి గారు ఇవ్వకపోతే నేను ఏడుస్తూ కూర్చునేదాన్ని రాముతో కలిసి పాఠాలు చెప్పడానికి వెళ్తున్నాను పాఠాలు చెప్పడానికి ఆ రోజు యాది ఒంటి మీద చేవేసినప్పుడు ఈ పరువు మర్యాద ఏమైంది నాన్న చూడండి నన్ను ఆపే హక్కు గాని ఈ పరువు మర్యాద గురించి మాట్లాడే అధికారం గాని ఏనాడో మీరు పోగొట్టుకున్నారు వస్తాను రాము కావాల్సిన మనుషుల మధ్య కృతజ్ఞతలు రుణపడ్డారు ఉండకూడదు మీ అమ్మగారి విషయంలో యాదికి ఎంత బాధ్యత ఉందో నాకు ఉంది నిజాల్ని నీ మాటల్ని కాదని ఎలా అనగల మా ఊరి ప్రజల్ని గింటయ్యా గీగవయ్య అనే రెండు పందికొక్కలు దోచుకు తింటున్నారు డామిట్ ఎవరు మా గురించి పేపర్లో రాసింది రాసింది రాఘవయ్యా దుకాణం పునాదులు కదిలిపోతున్నాయి చెకింగ్ పోతామని పట్నం నుంచి తాకీదు వచ్చిందయ్యా నీ దుకాణం పునాదులే కాదు యా నా ఇంటి పునాదులు కూడా గడలే ఇదిగో నాకు వచ్చింది వెధవ నోటీస్ అరే నీకు జై మీ ఇంటికి జై మీ ఇంటికి జై మీ ఇంటికి జై కి ఇంటిని గోల తాపలపడే దారి పొడుగ్గా మన గురించి చెప్తూ వెళ్తాడు రేయ్ ఈ విషయం తెలియదానికి కొట్టుకుమంది అడ్డం అసలు ఏ తుంట్రదవ చేసి ఉంటాడంట అవి పని ఇంత తగేశ రాశాడు అంటే ఎవడో మన విషయం తెలిసిన తెలిసినవాడే రాసి ఉండాలయ్య. ఒరేయ్ ఎక్కన్నా మన ఊరు గురించి పేపర్లో పడింది రాయ్ ఏమని రాయ్ అనగనగా గింటయ్య గేగయ్య అనే రెండు పందికొక్కులు దాటినపల్లి గ్రామాన్ని దోచుకుంటాయంటరా. అసలు మన ఊళ్ళో గింటయ్య గేగయ్య అంటే ఎవరా? ఎవరా? అమ్మ కొర నా అసలు పెద్దోళ్ళ గోడలు మీకు ఎందుకు రాయ్ ఆ ఉల్లిపాయలంత లేరు. ఏదో పెద్ద పేపర్ చదివినట్టు కబరు చెప్తున్నారు. రేయ్ ఎక్కడ చేసారురా పేపరు? అసలు మన ఊళ్ళో పేపర్ ఎలా వచ్చాయి ఎవరు ఇచ్చారు? ఎవడిచ్చారురా మీకు? నేను ఈ రోజు నుంచి ఈ ఊళ్ళో జరిగే ప్రతి అరాచకం బయట ప్రపంచానికి తెలుస్తుంది బయట ప్రపంచంలో జరిగే ప్రతి మంచి పని ఈ ఊరికి తెలుస్తుంది ఇన్నేళ్ల నుంచి మీరు చీకట్లో దాచేసిన ఈ గ్రామం ఇప్పుడిప్పుడే మేలుకుంటుందని గ్రహించండి దానికి నిదర్శనం ఇదే పిల్లలు స్కూల్కి పదండి చూసావా ఎలా కొట్టించాడో చెప్పు తప్ప ఎత్తుతా ఎత్తుతా అని మమ్మల్ని ఊరించడం కాదు ఏదో ఒక అవతారం బాబు ఎత్తేస్తాను ఎత్తేస్తాను రాజకీయ అవతారం వ్యక్తి హైదరాబాద్ వెళ్ళి అక్కడి నుంచి మీరు చెప్పు తీసుకొట్టించకపోతే నా పేరు దాచినపల్లి హీటర్ కాదు నువ్వు అలా అది ఈ కథ వల్ల మనకి తెలిసింది ఏమిటంటే ఐకమత్యమే మహాబలము అంటే మనం అందరూ కలిసి ఉంటే ఎవరు ఏమీ చేయలేరు అన్నమాట రాము ఇప్పటికి చెప్పిన చాలు నువ్వు ముందు బయటకున్నాడు ఏమిటి మీరు అనేది ఏమిటా చెప్పబయా నిన్ను మన్యపడవల్లో ముదనస్త స్కూల్ కి బదిలీ చేశారు ఇవిగో ఆర్డర్స్ తీసుకెళ్లి అక్కడ కుక్కలకి నక్కలకి ఐకమత్యం పాఠాలు నేర్పు ఊరికాళ్ళ చూస్తారో కుడి చేయి ఆడం చేయలేకుండా మన వాళ్ళని కూడి పళ్ళు కల్పించాడు మన వాళ్ళు అర్థం చేయి తీసుకెళ్ళండి కూడిపు కూర నా కొడకల్లారా రంగు నిక్కలు ఇప్పేసి పోచి కొట్లు ఎట్టుకుని కోట్లం తోలుకుంటారా యాదవ్ ఇప్పుడు తెలిసిందా హిట్లర్ రాగలే సంగతి ఏమిట మర్యాదగా నీ పని నువ్వు చూసుకోరా అంటే మా జోడికి వస్తావా ఏదో లొట్టికాయ ఉద్యోగం ఒకటి దొరికింది కదా నాకు ఎదురు తిరుగుతావా ఇప్పుడు తిరగరా నాలుగు రూపాయలు వచ్చే ఉద్యోగం దొరికేటప్పటికి నా వ్యాపారం జోలికొస్తావరా నువ్వు పెద్దలు ఎదిరించావు ఊళ్ళో ఉండే యోగం కూడా లేకుండా పోయింది ఇప్పుడు ఎదిరించాలి చూద్దాం నాలుగు ముక్కలు వంట పట్టినంత మాత్రం ఊళ్ళో పెద్దలకే నీతులు చెప్తావా ఇప్పుడు ఓడిపోయి పడ్డావు ఇప్పుడు చెప్పు అమ్మా నీతులు చెప్పరా చెప్పు ఓడి ఆశయాలు ఆదర్శాలని పటం కట్టుకు ఊరేగేవే ఇప్పుడు చెప్పు కొంపలో డబ్బు లేదు ఊరు వెళ్ళకపోతే ఉద్యోగం లేదు ఉద్యోగం లేకపోతే తిండి లేదు ఎవడు సాయం లేదు నా సానుభూతి అంతకన్నా లేదు ఒంటరి వధవి ఆశయాలు ఇప్పుడు అర్థమైందా హిట్లర్ రాకమై అవతారం ఏం చేయగలవు అర్థమైంది కానీ మీకు అర్థం కాని నేను చెప్తాను వినండి ఉదయించే సూర్యుని ఆపడం ఉరికే జలపాతాన్ని నిలపడం మీ తరం కాదు నా ఉద్యోగాన్ని ఈ ఊరి నుంచి ట్రాన్స్ఫర్ చేయించగలిగారు కానీ నన్ను ఊరి నుంచి ట్రాన్స్ఫర్ చేయించలేదు ఆహా ఉద్యోగం పోయింది కదా నాశయాలు నాశయాలని తప్పు వాయించుకుంటూ ఊళ్ళో తిరుగుతాడు ఆశయాల రోగి అని మూర్చి బిళ్ళ కట్టుకున్నట్టు మెల్ల ఓ పిల్ల కట్టుకుంటాడు ఆపండి అనుకున్న ఆశయం సాధించడానికి కావలసింది తిండి కాదు బట్ట కాదు మీలాంటి స్వార్థ పరుల అండదండలు కాదు లక్ష్యాన్ని సాధించాలనే పట్టుదల దేనికి తలవంతుని ఆత్మవిశ్వాసం ఆదర్శాన్ని మర్చిపోని చిత్తశుద్ధి ఇవన్నీ కలిసున్న వ్యక్తి సమాజానికి శక్తి అవుతాడు ఆ శక్తిని మీలాంటి ఆషారభూతులు ఏమీ చేయలేరు రాఘవయ్య నేను అవతారం ఎత్తుతాను అది ఒక మహాశక్తిలా మీ కళ్ళకు కనిపించేట్టు చేస్తాను మీ కళ్ళ ముందే ఈ ఊళ్ళోనే ఉండి ఇక్కడే మరో ప్రపంచాన్ని సృష్టిస్తాను